alekyachittipickles నుంచి సుమి అలేఖ్య వాళ్ళ అక్క ఒక వీడియో వదిలిందండి. మతం గురించి చెప్తుంది. మా నాన్న క్రిస్టియన్, మేము మాత్రం హిందువులం అని పత్తిత్తు కథలు చెప్తున్న పతివ్రతలు. సో వీళ్ళ మీద వచ్చిన కామెంట్స్ ఒకసారి మనం చూద్దాం. నామం పెట్టావేంటి, నామం నువ్వు పెట్టుకున్నావా లేక మాకు పెడుతున్నావా అని అడుగుతున్నారు. జనాలు సైలెంట్గా ఉన్నా వీళ్ళు సైలెంట్గా ఉంచట్లేదు, కావాలనే వీడియోస్ చేసి రెచ్చగొడుతున్నట్టుంది. వాళ్ళని ఎవ్వరూ మర్చిపోకూడదని. అదైతే నిజమే, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉండాలని. అన్నీ ఉన్నప్పుడు కట్టుబొట్టు గుర్తుకు రాలేదు, ఒక్కసారి సోషల్ మీడియా దెబ్బకి ఉన్న పేరు పరువు రెండు పాయే, కట్టుబొట్టు గుర్తుకు వచ్చాయి. మిమ్మల్ని ట్రోల్ చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పండి, సాంప్రదాయంగా మీ ట్రోల్ వల్లే జరుగుతుంది. ఇవన్నీ వదిలేసి మీ పని మీరు చేసుకోండి. మీరు వ్యూస్ మెసేజెస్ కోసం వీడియోస్ ఇంకా ఎక్స్ప్లెయిన్ ఇవ్వడానికి తీయకండి, వీడియోస్ చేయకండి. ఇదైతే నిజమే, కావాలనే వీళ్ళు ట్రెండింగ్లో ఉండడానికి ఏదో ఒక కంటెంట్ అయితే ఇప్పుడు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు అక్క చెల్లెళ్ళు. వీళ్ళు ముగ్గురు పెద్ద గాలిలంజలు. ఏందంటే వీళ్ళ పచ్చల బిజినెస్ మళ్ళీ ఎలాగైనా లేపడానికి బాగా ప్రయత్నిస్తున్నారు. ఆ చిట్టి హాస్పిటల్లో లేదు, వీళ్ళు బాగా నాటకాలు మింగుతున్నారు. వీళ్ళకి చాలా తెలివి ఉంది, వీళ్ళు మామూలు నాటకి రేట్లు కాదు. వీళ్ళకి నంది అవార్డు, ఆస్కార్ అవార్డులు, ఎన్ని అవార్డులు ఉంటే అన్నీ వీళ్ళకి ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అని ఒక కామెంట్ అయితే వచ్చింది. అంటే గొర్రె బిడ్డలు కాదు, గొర్రె బిడ్డ గాడి బిడ్డలు. ఇదైతే నిజమే, ఎందుకంటే వీళ్ళని చూస్తే అలాగే ఉంది. ఒకవైపు అన్ని మతాలు ఒకటే అనుకుంటూ గొర్రె బిడ్డలుగా ఉంటూ మళ్ళీ హిందూ మతం అని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నారు. సో వీళ్ళని నమ్మడానికి ఎలాంటి పరిస్థితి కూడా లేదు. సో వీళ్ళు చాలా డేంజర్గా ఉన్నారు. ఎంతసేపు ఒకటే మాట్లాడుతున్నారు, వాళ్ళు కంటెంట్ ఇవ్వడానికి ఏదో విధంగా అయితే ట్రై చేస్తున్నారు. పోవే దండుపాళ్యం మొహందానా, ఇదైతే నిజమైన అచ్చమైన కామెంట్, సూపర్ కామెంట్, దండుపాళ్యం ముఖందే అని చెప్పొచ్చు మనం. అండ్ చెల్లెలు కూడా ఒక కంటెంట్ ఆల్రెడీ ఇచ్చింది, దాని మీద కూడా మనం ఒక కంటెంట్ తీసుకొని అందులో ఉన్న కామెంట్స్ని అయితే మనం చదువుదాం. సో మీకు అది కూడా నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఈ దండుపాళ్యం ముఖంది చూశారు కదా. సో వీళ్ళు చూడ్డానికి అందంగా ఉన్నారు కానీ నోరు మాత్రం గబ్బు. Indian girls please support Telugu girls, I am supporting this family members. వీడు కూడా బాగా సపోర్ట్ చేస్తాడంట ఈ ఫ్యామిలీకి, ఎందుకంటే వీళ్ళ బూతులు వాడికి బాగా నచ్చి ఉంటాయి. Super drama company alekyachittipickles, మీ డ్రామా కంపెనీ చాలా బాగుంది అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చింది. సో జెన్యున్ కామెంట్స్ అయితే చాలా బాగా పెట్టారు వీళ్ళ మీద. సో వీళ్ళని అంత ఈజీగా మర్చిపోరు, వీళ్ళు ఎవరిని కూడా మర్చిపోనివ్వరు. ట్రెండింగ్లో ఉండడానికి ఏదో ఒక టాపిక్ అయితే పెడుతూనే ఉన్నారు కంటిన్యూగా. సో ఇదంతా మీరు అబ్జర్వ్ చేయండి. వీళ్ళని ఎలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. చాలామంది చాలా రకాలుగా ఎన్ని బూతులు తిట్టినా, బజారు ముండలు అని చెప్పేసి తిట్టినా కూడా వాళ్ళైతే దాన్ని ఎదుర్కొని నిలబడి మరీ వీడియోలు అయితే చేస్తున్నారు ఈ అమ్మాయిలు. సో మీరేమనుకుంటున్నారో కూడా ఒక కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.